లోకల్ బాకీ 3,000 కోట్లు, పైసా విదిల్చని కాంగ్రెస్ సర్కార్. ఏంది పల్లె పట్టణ ప్రగతికి మంగళం, పడకేసిన పారిశుద్ధం, చెత్త ఏంది దుర్గంధంతో వ్యాధుల విజృంభణ, పంచాయతీ నిర్వహణలపై 7 నెలల్లోనే నీలి నీడలు, అప్పులు తెచ్చి నెట్టుకొస్తున్న గ్రామ కార్యదర్శులు, మరమ్మతులు కరువై మూలలకు పడిన ట్రాక్టర్లు, పారిశుద్ధ కార్మికులకు వేతనాలు రాక 6 నెలలు, వ్యాధుల బారిన పడిన ప్రజలు, డెంగ్యూ కేసుల నమోదు. బిల్లిస్తారా సావల్న, 20 లక్షలు పెట్టి పనులు చేస్తున్న చెల్లింపులేవి. కరీంనగర్లో మాజీ సర్పంచ్ భర్త ఆత్మహత్య యత్నం. ఎందుకు పెట్టుకోవాలన్న పెట్టకుర్రి, వీళ్ళు ప్రభుత్వానికి సంబంధించి ఏం చేయలేకపోతారు. తెలంగాణ బిడ్డలారా నేను ఒక మాట చెప్తా ఉన్నా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు గొప్పోడు అనడానికి 2 ఉదాహరణలు ఉన్నాయి. నాడు పండుగలకు ఊరు మోకాన పోతే ఎట్లుండే గబ్బు వాసన వచ్చేది, ఇలా ఊరు మోకాన పోతే కేసీఆర్ పరిపాలన ఎట్లుండే చూసిరు కదా. మళ్ళీ ఇలా గదే పారిశుద్ధ్యం అంటే గలీజ్ వాసనతోని చెత్తా చెదారంతో మళ్ళీ నిండిపోతున్నది. మీరే ఆలోచించండి, ఎందుకంటే మార్పు మార్పు అన్నాం కదా, ఆ మార్పు ఈరోజు ఎట్లా ఎంత ఘోరంగా ఉన్నదో చూడొచ్చు. రుణమాఫీకి భూముల తాకట్టు, నిధుల కోసం సర్కార్ అన్వేషణ, 400 ఎకరాలు కుదవబెట్టాలనే నిర్ణయం, మొత్తం 31,000 కోట్ల అవసరం, రుణంగా 20,000 కోట్ల సేకరణ, మిగిలిన నిధుల కోసం తన్లాట, పరిశ్రమల శాఖ భూముల తాకట్టు, కాంట్రాక్టర్లకు బిల్లులు నిలిపివేత, పెన్షన్లు కూడా అందుకే ఆపేసినట్లుగా ప్రభుత్వంపై ఆరోపణలు. నేను చెప్పలే, రేవంత్ రెడ్డి వ్యక్తి ఏమో అప్పు చేస్తేనేమో అది శుద్ధపూస అన్నట్టు, దాంతోపాటు రేవంత్ రెడ్డి రుణాలు మన ప్రభుత్వ భూములను ఏది కుదవబెడితే, అంటే మన ఆస్తులను కుదవబెడితేనేమో మంచి పని, కానీ ఆనాడు కేసీఆర్ చేస్తే తప్పు, ఆనాడు తప్పు అయిందట, ఇవాళ రైట్ అయిందట. వారవ్వా, ఏం తెలంగాణ సమాజంపై అద్భుతం మీరు, అసలు కిరాక్, అసలు మన సమాజం అద్భుతం నిజంగా చెప్తున్నా. అర్చకుల బదిలీ, ఆలయ ఉద్యోగులకు స్థానచలనం ప్రతిపాదనలు సిద్ధం చేసిన దేవాదాయ శాఖ. ఇక దాంతో పాటుగా టోకెన్ విధానం మాకొద్దు, అది పైరవీల కారుల కోసమే, కాంట్రాక్ట్లను ఉద్యోగులను ఏంది ఒకే గంటాన కట్టడం సరికాదు, డిఏలు 5,000 కోట్లు, బిల్లులు 3,000 కోట్లు పెండింగ్లోనే అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేస్తుంది. ఇక పేదల ఇండ్లపైకి కాంగ్రెస్ బుల్డోజర్ అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి ఇప్పటిదాకా నేను చెప్పినా కదా. ఇక దాంతో పాటుగా తెలంగాణలో రైతుల ఆత్మహత్యలు లేవని చెప్పారు. ఇక చూడు, అన్నదాతల మరణ మృదంగం, ఒకే రోజు 4 రైతుల ఆత్మహత్య, మొన్న ఖమ్మంలో ప్రభాకర్ బలవాన్ మరణం, కొద్ది రోజుల కిందట దుర్గయ్య బలిదానం, సీఎం జిల్లాలో పురుగుల మందుతో రైతు కలెక్టరేట్లో ఆత్మహత్యయత్నం, రాష్ట్రంలో అగమ్య గోచరంగా పరిస్థితులు, ప్రభాకర్ కేసులో ప్రధాన నిందితుని కాపాడుతున్న భట్టి, ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయని పోలీసులను, పాలన గాలికి వదిలేసిన సీఎం ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏం చెప్పిండు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక రైతు ఆత్మహత్య చేసుకోలే, అన్నదాతలను ఆదుకునేందుకు అన్ని చర్యలు తీసుకుంటాం ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఏంది ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట ఇస్తే మాట మీద ఉండడు, ఈయన కథ ఉంటుంది, ఈయన మాట మీద ఉండడు, నేను చెప్తున్నా కదా. ఖమ్మం జిల్లా చింతకాని మండలం పొద్దుటూరు గ్రామంలో రైతు ప్రభాకర్ పురుగుల మందు తాగి ఆత్మహత్య సంచలనంగా మారింది. పొద్దుటూరు గ్రామ రెవెన్యూ పరిధిలో పాము చెరువుకు సమీపంలో ప్రభాకర్ ఆయన కుటుంబం ఆ సభ్యులకు 7.05 ఎకరాల భూమి ఉంది. ప్రభాకర్ తన భూమిలో చెరువు మట్టి పోయించుకున్నాడు. అయితే ప్రభాకర్ చెరువు మట్టి పోయించుకొని సాగు చేస్తున్న మత్స్య సంఘం సభ్యులు అభ్యంతరం తెలిపి ప్రొక్లైన్తో పెద్ద గుంతలు తవ్వి ప్రభాకర్ని ఇబ్బంది పెట్టారు. వారి ఇబ్బందులకు సంబంధించి కూడా కనీసం చర్యలు తీసుకోలేదంటూ కూడా చెప్పారు.